సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర్ గ్రామంలో గ్రామస్తులు, అభిమానులు, నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేబీఆర్ ఫౌండేషన్ అధినేత కొన్యాల బాల్రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేద పండితులు ఆశీర్వదించారు. అభిమానుల ఆధ్వర్యంలో కేక్ ని కట్ చేసి అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కొన్యాల బాల్రెడ్డి అభిమానులు గణేష్, బోయిని రాజు మాట్లాడుతూ కొన్యాల బాల్రెడ్డి అనేక సేవా కార్యక్రమాలు చేశాడని, నిరుపేదలకు ఆర్థికంగా అండగా నిలుస్తూ ప్రజల యోగక్షేమాలు తెలుసుకొని ఇంటికి పెద్ద కొడుకుగా వ్యవహరిస్తూ గ్రామంలో నీటి సమస్యను తీరుస్తూ ఉచిత వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశాడని, ఇలాంటి గొప్ప నాయకుడు మా గ్రామంలో జన్మించటం మాకందరికీ గర్వంగా ఉందని అన్నారు. వారు మరిన్ని ఉన్నత పదవులను పొందాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామని అన్నారు.
బాలరెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మా ఊరికి క్షీరసాగర్ అనే గ్రామానికి ఎన్నో సేవలు, ఇప్పుడు ముంగట వాటర్ ప్లాంట్ మొదలు పెడితే ప్రతి సేవ విలేజ్లో వాటర్ కానీ ట్యాంకర్ కానీ ప్రతి ఒక్కటి అందరికీ అండగా ఉంటూ ప్రజలకు అండగా చేదోడు వాదోడుగా అన్ని సమస్యలు తెలుసుకుంటూ చిన్న పంచాయతీ అయినా పెద్ద పంచాయతీ అయినా అన్ని పోలీస్ స్టేషన్ పోకుండా కూడా ఇక్కడనే పరిష్కారం అన్న చేస్తాడు. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు.
కేబీఆర్ అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను మీ తమ్ముడు రాజు. ఎప్పటికీ ఎల్లకాలం ఇలానే 100 సంవత్సరాలు ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. కేబీఆర్ ఫౌండేషన్ తరపు నుంచి మా ఊర్లో ఎన్నో ఎన్నో పనులు చాలా చేశాడు. నిరుపేద కుటుంబాలకు అన్నిటికీ పుస్తకం పెట్టెలు అవన్నీ ఇవ్వడం జరిగింది. చాలా మా ఊరు అభివృద్ధి చాలా పొందుతుంది. అలాగే అన్న బాలరెడ్డి అన్న ఉండడం వలన మా ఊరు చాలా అభివృద్ధి పొందుతుంది. అందుకోసమని ఇక్కడ నిరుపేద అందరికీ ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టిండు. మళ్ళా ఎవరికి ఇంటికాడ ఏ ఆపద వచ్చినా పోయి నిలబడి చేయడం, అన్ని పనులు మంచి పనులు చేసి అన్ని నేనున్నానని చెప్పి ముంగడు తీసుకెళ్తున్నాడు. మా ఊర్లో అన్ని మంచి సౌకర్యాలు జరుగుతున్నాయి అనుకుంటున్నాను. ఇలాగే జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో మంచిగా ఎప్పటికి ఎల్లకాలం నువ్వు 100 ఏళ్ళు మంచిగా బతుకుని మా అందరినీ మంచిగా చూసుకో అన్న. జై కేబీఆర్ అన్న, జై జై కేబీఆర్.
குளம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்த நல்ல கோட்பாட்டுலகங்கள் மூன்றினுள்ளும் தான் நிறைந்த அள்ளிக்கமல கண்ணனை எந்தன் குருகூர் சடகோபன் சொல்லப்பட்ட வாயிரத்துள் இவையும் பத்தும் வல்லார்கள் நல்ல பதத்தார் மலைவாழ்கள் கொண்ட வெண்டேர் மக்களே.
మాతా రామో మత్పితా
రామచంద్రః స్వామీ రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాలుః నాణ్యం జానే నైవ జానే న
దక్షిణే లక్ష్మణో యస్య వామే తు జనకాత్మజా.
పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం.
లోకాభిరామం రణరంగధీరం
రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే.
వక్రాబ్జే
భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ సామ్రాజ్యలక్ష్మీ. यो वैतां ब्रह्मणो वेदामृतेनामृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां ददो। भागधेये दैवैनं प्रणयति ब्राह्मणारुषेयमुद्धरेत्। ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्धरति। यावदेर्वै देवतास्ताः सर्वा वेदविधि ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्भ्यो दिवे दिवे नमस्कुर्यान्न श्रीलङ्कीर्तये एता एव देवता प्रीणात्यनन्तान्यं पशुं पुरुषस्यतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
రోచనో
రోచమాన శోభన శోభమాన కళ్యాణ శుభం శుభం.
అనయోహ యజమానస్య సంకల్పిత రాజకీయ దినదినాభివృద్ధి సిద్ధిరస్తు.
తథాస్తు.
అనయోహ యజమానస్య పరిపాలేన శ్రీరామచంద్ర స్వామి దివ్యానుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధ్యర్థేన ధర్మ పరిపాలనా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
కుమారస్య సంకల్పిత సకల కార్యేషు దిగ్విజయతా ప్రాప్తిరస్తు.
తథాస్తు.
అలర్మేల్ మంగా పద్మావతి గోదా సమేత శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవ శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థేన యజమానస్య సకల కార్య దిగ్విజయాభిసిద్ధ్యర్థేన యజమానస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్య ధన ధాన్య గృహభూపుత్ర పౌత్రాభివృద్ధిర్భూయాసిద్ధిర్ది
భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
ఏతద్గ్రామవాసినः సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు. శుభం శుభం.
ఇది మీరు ఒక్కరే వేసేసుకోండి.